శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర మూడవ అధ్యాయం. బాబాసాహెబ్ మిరికర్ అను సాయి భక్తుడు చిత్తలి వెళుతూ శ్రీ సాయి దర్శనానికి వస్తే సాయి అతనితో, నీకా పొడువాటి బాబా తెలుసా? ఆ పాము మృత్యువు వంటిది, కానీ ఆ ద్వారకామాయి బిడ్డలను అదేమీ చేయగలదు. ఈ మసీదు తల్లి అపార దయామయి అన్నారు. శ్యామ అనే భక్తుడితో కలిసి అతను చిత్తలి అనే ఊరు వెళ్తే ఆ రోజు రాత్రి అతని ఉత్తరీయంలో ఒక పెద్ద పాము దూరి బుసలు కొట్టింది. శ్రీ సాయి దయ వలన ఏ ప్రమాదము వాటిల్లలేదు. భగవంతుని ఆజ్ఞ లేక తేళ్లు పాములు వంటివే కాక మరెవరూ ఇతరులకు హాని చేయలేరు. అందువలన అనవసరపు కలహాలలోనూ జీవులను చంపి హింసించడంలోనూ పాల్గొనకూడదు. దైవమే అందరికీ రక్షకుడు అనేవారు సాయి. వడగాంలో నివసించే మహాత్ముడు అప్ప విచారసాగరం అనే పుస్తకాన్ని ఠాగూర్కు ఇచ్చి అది ఇది చదివితే అతని కోరికలు తీరుతాయని, తరువాత ఉత్తర దేశంలో ఒక మహాత్ముడు లభించి తగిన మార్గం చూపుతారని చెప్పారు. కొంతకాలం తర్వాత అతను శ్రీ సాయిని దర్శించినప్పుడు, ఇక్కడి మార్గం అప్ప చెప్పినంత తేలిక కాదు, ఊరికే చదవటం వల్ల ప్రయోజనం లేదు, చదివినవి ఆచరించాలి అన్నారు సాయి. రాధాకృష్ణమాయి అనే భక్తురాలికి జ్వరం ఉంటే నిచ్చెన వేయించుకుని ఆమె ఇంటి పైకెక్కి మరోవైపు దిగారు సాయి. నిచ్చెన తెచ్చిన వానికి రెండు రూపాయలు ఇచ్చారు. ఎక్కువ డబ్బులు ఇచ్చినందుకు డబ్బెందుకు ఇచ్చారని అడిగితే, ఎవరి చేత ఉచితంగా సేవ చేయించుకోరాదు, ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలని చెప్పారు సాయి. శ్రీ సాయి ఆశీస్సు కోసం షిరిడి వచ్చిన వారొకరు ఎవరినో నిందిస్తూ సాటి వారిలో అతని గురించి దురభిప్రాయం కలిగిస్తూ కాలం గడుపుతూ ఉంటే సాయి అతనికి మలాన్ని భక్షిస్తున్న పందిని చూపి, నీ ప్రవర్తన అలాంటిదే, ఆ పంది మలాన్ని ప్రీతితో తింటున్నట్లు నువ్వు నీ సోదరుని మనస్ఫూర్తిగా నిందిస్తూ అతని మాలిన్యాలను నీవు గ్రహిస్తున్నావు. ఇలా చేస్తే షిరిడి వచ్చి ఫలితం ఏంటి అన్నారు. సాయి భక్తుడైన దాసగుణం ఎంతో క్లిష్టమైన ఈశావాస్యోపనిషత్తును మరాఠీ భాషలోకి అనువదించినప్పటికీ అందులోని పాఠాన్ని సరిగా గ్రహించలేక బోధించమని శ్రీ సాయిని ప్రార్థించాడు. కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లోని పనిపిల్ల నీకా ఉపనిషత్తు సారాన్ని బోధిస్తుంది లెమ్మన్నారు సాయి. తరువాత దాసగణు విల్లీ పార్సేలో కాకా ఇంటికి వెళ్ళినప్పుడు ఉదయమే చింకి గుడ్డలు వేసుకుని పనులు చేస్తున్న నౌకర పిల్ల కనిపించింది. దాసగణు ఆమెపై జాలితో ఒక కొత్త చీరను ఆమెకి ఇచ్చాడు. మరునాడు ఆ పాప కొత్త చీర కట్టుకుని వచ్చి సంతోషంతో వెలిగిపోతున్న మొహంతో గంతులు వేస్తూ గిర్రుగిర్రున తిరుగుతూ ఆడి పాడుతూ పనులు చేసింది. మరునాడు కొత్త చీర పెట్టెలో దాచుకుని యథాప్రకారం మాసిపోయిన చినిగిపోయిన గుడ్డలేసుకుని వచ్చింది. అయినా కొత్త చీర కట్టుకున్నప్పుడు సంతోషం ఆమెను వీడలేదు. తనకు ఒక కొత్త చీర ఉందన్న భావన ఆమెను సంతోషంతో ముంచుతోంది.
అప్పుడు అతనికి శ్రీ సాయి మాటలు గుర్తొచ్చాయి. కష్టసుఖాలు మన మనోవైఖరిపై ఆధారపడి ఉంటాయని, అదే పనిపిల్ల బోధించిన ఉపనిషత్ సారమని దాసగణు గ్రహించారు. వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, వేదాంతము క్షుణ్ణంగా చదువుకున్న అనంతరావు పాట పాటంకర్ ఎన్నో చదివినా శాంతి లభించలేదని దాక్షిణ్యంతో ఆశీర్వదించమని సాయిని ప్రార్థించారు. శ్రీ సాయి అతనికి భక్తి లేని పాండిత్యం వ్యర్థమని, శ్రవణము, కీర్తన, స్మరణ, పాదసేవ, పూజ, నమస్కారము, ధ్యానము, నఖ్యము, ఆత్మనివేదనము అనే తొమ్మిది రకాలైన భక్తి విధానాలతో దైవాన్ని ఆరాధించాలని, ప్రేమతో నిండిన భక్తికి మించి ఆచరిస్తే తప్పక శాంతి క్షేమములు కలుగుతాయని చెప్పి శ్రీ సాయి అతన్ని ఆశీర్వదించారు. పాటంకర్ హృదయం ఆనందంతో నిండిపోయింది. ధనమందు పేరాశ గల కోటీశ్వరుడు ఒకడు షిరిడి వచ్చి సాయికి నమస్కరించి తనకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించమని ప్రార్థించాడు. పేరాశ గలవానికి బ్రహ్మజ్ఞానం పొందే స్తోమత ఉండదు. దురాశ గలవానికి శాంతి కానీ తృప్తి కానీ ఉండదు. ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము సమర్పణ చేయాలి. అందుకు గాను మొదట ముక్తి పొందాలనే కోరిక తీవ్రంగా ఉండాలి. ఇహపర సౌఖ్యమునందు గౌరవం ఉండాలి. అంతర్ముఖుడై తపమాచరించాలి. పాపపు పనులు మానుకోవాలి. సరైన నడవడి కలిగి ఉండాలి. ఇష్టమైనవి కాక శ్రేయస్కరమైన వాటినే కోరుకోవాలి. మనోనిగ్రహం, పంచేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. పావనమైన మనస్సు కలిగి ఉండాలి. సమర్థుడైన గురువును విశ్వసించాలి. భగవంతుని కటాక్షాన్ని సంపాదించాలి. ఇవి ఆచరణలోకి తెచ్చుకుంటే బ్రహ్మజ్ఞానం పొందటానికి యోగ్యత కలుగుతుంది. నా ఖజానా నిండుగా ఉంది. ఎవరికి ఏది కావాలన్నా వారికి అది ఇవ్వగలను. అందుకు తగిన యోగ్యత సంపాదించండి అని సాయి బోధించారు. సాటే అను భక్తుడు అనేక చిక్కు సమస్యలతో షిరిడి వచ్చి శ్రీ గురుచరిత్ర ఒక సప్తాహ పారాయణ చేయగానే శ్రీ సాయి తమ చేతిలో శ్రీ గురుచరిత్రను ధరించి అందులోని సారాన్ని బోధిస్తున్నట్లు స్వప్న దర్శనమిచ్చారు. అంతేకాక శ్రీ గురుచరిత్ర మరొక సప్తాహ పారాయణ చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడని కూడా శ్రీ సాయి చెప్పారు. ఈ సంగతి విన్న హేమత్ పంత్కు చాలా విచారం కలిగింది. తాను ఏడు సంవత్సరాలుగా శ్రీ సాయి చెంత ఉన్నప్పటికీ తనకు సాయి నుండి ఏ సందేశము లభించలేదే, తన కాలమంతా వ్యర్థమైందా అనే చింత కలిగింది. శ్రీ సాయి అతని మనోభావం గమనించి శ్యామ అనే భక్తుని వద్దకు వెళ్ళి కాసేపు మాట్లాడి రమ్మని పంపారు. శ్యామ అప్పుడు ఒక బాబా లీలను చెప్పారు. రాధాబాయి దేశముఖ్ అనే వృద్ధురాలు ఎలాగైనా సాయిబాబా చేత మంత్రోపదేశం పొందాలని షిరిడి వచ్చి అంతవరకు అన్నము నీరు ముట్టని దీక్షను పూనింది. మూడు రోజులు గడిచాక శ్రీ సాయి ఆమెను పిలిపించి ఇలా చెప్పారు. అమ్మా, నాకు ఒక గురువు ఉండేవాడు. ఆయన ఎంతో సమర్థులైన మహాత్ములు. ఆయన నిద్రాహారాలు పట్టించుకోక నిరంతర ధ్యాన ముద్రలో ఉండేవారు. సకల ఉపచారాలు చేస్తూ చిరకాలం ఆయనను సేవించాను. ఆయన నా చెవిలో ఏ మంత్రం ఉపదేశించలేదు. నన్ను రెండు పైసలు దక్షిణ అడిగారు.
ఒక పైసా శ్రద్ధ, రెండవ పైసా సబూరి అంటే ఓరిమి. రాత్రింబవళ్ళు నిద్రాహారాలు లేక నేను వారి వైపు దృష్టి నిలిపితిని. నా మనస్సు ఎప్పుడూ వారి యందే గురి చేయబడెను. ఇది శ్రద్ధ అంటే. ఎంతో ఓర్పుతో చిరకాలం కనిపెట్టుకుని ఉండి వారి సేవ చేశాను. సబూరి మన పాపాలను క్షాళన చేస్తుంది, కష్టాలను పారదోలుతుంది, అవాంతరాలను భయాన్ని తొలగిస్తుంది. ఓరిమి ఈ ప్రపంచాన్ని సాగరాన్ని సురక్షితంగా దాటించగల నావ. చివరకు జయాన్ని కలుగజేస్తుంది. ఓరిమి అనేది మనిషిలోని అసలైన పురుష లక్షణం. చివరకు అది నాకు విజయాన్ని ఇచ్చింది. నా గురువు నన్ను మెచ్చి ఆశీర్వదించారు. ఈనాటి నా మహిమకంతటికీ కర్తలు వారే. వారి ఆశీస్సుల వల్లే నాకు ఈ స్థితి కలిగింది. నా గురువును నేను సేవించినట్లు నువ్వు నన్ను సేవించు, నీకు పరమార్థం లభిస్తుంది అన్నారు శ్రీ సాయి. శ్రీ సాయి చెప్పిన మాటలు ఆమె గ్రహించి ఉపవాసం మానుకుంది. శ్రీ సాయిని సర్వ సర్వస్య శరణాగతి వేడింది అని శ్యామ చెప్పగానే ఇన్నాళ్ళు తన శ్రమ వృధా కాబోదని నమ్మకం హేమంత్ పంతుకు కలిగింది. వారిద్దరూ హారతికి సాయి వద్దకు రాగానే శ్రీ సాయి వారితో, ఈ ఒక్క కథ గుర్తించుకుంటే చాలు, ఆత్మజ్ఞానానికి ధ్యానం అవసరము. నఖశిఖ పర్యంతం నా ఆకారాన్ని ధ్యానిస్తే ధ్యానించువాడు ధ్యానం ధ్యానించినది అనే త్రిపుటి నశించి శాశ్వతానంద స్థితి కలుగుతుంది అని అతని చేతిలో కలకండ పెట్టి ఈ కథను హృదయంలో గుర్తుంచుకుంటే నీ స్థితి కలకండ వలె మధురంగా ఉంటుంది అని ఆశీర్వదించారు. మనకు కనపడే సమాధి భాగం కింద ప్రదేశంలో ఒక భూగృహం ఉంది. అందులో సాయిబాబా దేహాన్ని ఉంచిన సమాధి ఉంది. ఆ భూగృహం పైన నేడు మనకు కనిపించే కట్టడాన్ని నిర్మించారు. నేను తీసుకున్న ప్రతి పైసాకు పరమాత్మనికి లెక్క చెప్పాలి అని సాయిబాబా రామచంద్ర ఆత్మారాం తర్కు తర్కడు భార్యతో అన్నారు. స్వర్గంలోని అమృతం కేవలం విగత జీవులకు మళ్ళీ సజీవులుగా చేస్తుంది, చనిపోయిన వారిని తిరిగి బతికిస్తుంది అంతే. శ్రీ సాయిబాబా కథామృతం జన్మ మరణ చక్రాన్ని నుంచి మనల్ని శాశ్వతంగా ఉద్ధరిస్తుందని అంటారు హేమంత్ పంత్ తన రచనలో. సగుణమేరు నాయక్ షిరిడీలో ఐదు నెలలు గడిపి తిరిగి ఇంటికి వెళ్ళాలనుకున్నారు. సాయి అందుకు అంగీకరించలేదు. నిన్ను అంత దూరం నుంచి రప్పించింది తిరిగి వెళ్ళటానికా అన్నారు సాయి. ఇంకా ఇక్కడే ఉండి ఏదో పని చేసుకో, దేవుడు మేలు చేస్తాడు అన్నారు సాయి. సగుణ్ సాయి ఆజ్ఞ శిరసా వహించి షిరిడీలో టీ స్టాల్ పెట్టుకున్నాడు సాయిబాబా. సాయిబాబా పటాలు, పుస్తకాలు, అగరబత్తీలు మొదలైనవి అమ్మసాగాడు. మసీదులోని దీపాలను నూనెతో నింపటం మొదలైన పనులతో పాటు సాయి సంస్థానం కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించేవాడు. ఏ వ్యక్తికి ఎక్కడా ఎటువంటి ఉద్యోగం ఇవ్వాలో సాయిబాబా నిర్ణయించే ఉంచుతారు. ఆనాడు ఈనాడు కూడా సాయి కూడా విసుగు చెందుతారు. నీవు ఏ సమయంలోనైనా కలహించి పోరాడకము, ఇతరులతో కలహించినప్పుడు నేను విసుగు చెంది బాధపడతాను అన్నారు పురంధరితో. స్వర్గంలోని అమృతం కేవలం విగత జీవులను మళ్ళీ సజీవులుగా చేస్తుంది, చనిపోయిన వారిని తిరిగి బతికిస్తుంది అంతే. శ్రీ సాయిబాబా కథామృతం జనన మరణ చక్రాల నుంచి మనల్ని శాశ్వతంగా ఉద్ధరిస్తుందని అంటారు హేమంత్ పంత్ తన రచనలో.
సగుడమేరు నాయక్ షిరిడీలో ఐదు నెలలు గడిపి తిరిగి ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. సాయి అందుకు అంగీకరించలేదు. నిన్ను అంత దూరం నుంచి రప్పించింది తిరిగి వెళ్ళటానికా అన్నారు సాయి. ఇంకా ఇక్కడే ఉండి ఏదో పని చేసుకో, దేవుడు మేలు చేస్తాడు అన్నారు సాయి. సగుడు సాయి ఆజ్ఞను శిరసా వహించి షిరిడీలో టీ స్టాల్ పెట్టుకున్నాడు. సాయిబాబా పటాలు, పుస్తకాలు, అగరబత్తీలు మొదలైనవి అమ్మసాగాడు. మసీదులోని దీపాల నూనెతో నింపటం మొదలైన పనులతో పాటు సాయి సంస్థానం కార్యక్రమాలు చక్కగా నెరవేర్చేవాడు. ఏ వ్యక్తికి ఎక్కడ ఎటువంటి ఉద్యోగం ఇవ్వాలో సాయిబాబా నిర్ణయించే ఉంచుతారు, ఆనాడు ఈనాడు కూడా. సాయి కూడా విసుగు చెందుతారు. నీవు ఏ సమయంలోనైనా కలహించి పోరాడకము, ఇతరులతో కలహించినప్పుడు నేను విసుగు చెంది బాధపడతాను అన్నారు పురంధర్తో. దాసగణుకు మొదట్లో సాయిబాబా అంటే నమ్మకం లేదు. తన అధికారి అయిన నానాసాహెబ్ చందోర్కర్ను సంతోష పెట్టడానికి షిరిడి వెళ్లి సాయిని దర్శించేవాడు. ఒకసారి దాసగణు గురువైన వామన్ శశి ఇస్లాం పుర్కార్, నేను స్వయంగా సాయి సన్నిధిలో మూడు రోజులున్నాను, శ్రీ సాయిబాబా సాధు చూడామణి, గొప్ప రామభక్తుడు, ఆయనను యథార్థంగా తెలుసుకున్నవారు ఇంతవరకు ఎవరూ లేరు, కొంతకాలానికి కానీ వారి మహిమ ప్రజలకు బోధపడదు అన్నారు. అప్పటి నుంచి దాసగణు సాయి భక్తుడయ్యాడు. దామోదర్ సావల్రామ్ రసానే ప్రథమ కుమారునికి సాయిబాబా దౌలత్ షా అని పేరు పెట్టారు. గురుభక్తులు శ్రద్ధాభక్తులతో గురువును ఆశ్రయించితే ఆయననే కాదు పరబ్రహ్మను కూడా కదిలించగలుగుతారు, పరబ్రహ్మ అనుమూతి అనుభూతిని పొందగలరు. ఇది గురు పూజలోని విశిష్టత అంటారు హేమాడ్ పంత్. కాశీబాయి షిరిడి గ్రామస్తురాలు. ఆమెకు పెళ్ళయి భర్త చనిపోయిన తర్వాత పసిబిడ్డతో షిరిడి వచ్చింది. ఆ తండ్రిలేని బిడ్డకు సాయి ప్రతిరోజు ఒక రూపాయి ఇచ్చేవాడు. సాయి ఇంకా చాలామందికి ఎక్కువ డబ్బు రోజు ఇచ్చేవారు. కాశీబాయి సాయిబాబా వద్దకు వచ్చి ఒకసారి, బాబా మీరు అందరికీ రోజు పదిహేను రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఇస్తున్నారు, నా బిడ్డకు మాత్రము రోజు రూపాయి మాత్రమే ఎందుకు ఇస్తున్నారు అని గొడవ పెట్టుకుంది. సాయి, కాశీబాయి నీ కొడుకు తక్కువ ఇస్తున్నా, కొంతకాలం తర్వాత ఇతరులకు ఇవ్వటం మానివేసినా నీ కొడుకు ఇవ్వటం మానను అన్నారు. తన ఊడే పన్నును పీకి తాయెత్తుగా చేసి ఆమెకిచ్చారు. దాన్ని ఆమె తన బిడ్డకు కట్టింది. అప్పటి నుండి ఆమెకు కలిసి వచ్చింది. అదీ కాక గొడవల్లో ఉన్న ఆస్తి కూడా ఆమెకు వచ్చింది. నీవు గత జన్మలో చేసిన కర్మలను అనుసరించి ఈ జన్మలో ఈ దేహం వచ్చింది. రూపురేఖలు, మనస్తత్వాలు, క్రియలు వారి పూర్వజన్మ కర్మలను బట్టి ప్రాప్తిస్తాయి. ఇదే మూల కారణం అన్నారు సాయిబాబా. సాయి శరీరంతో ఉండగా ధూళియాలోని రావుజీ బిడ్డకు, పురంధరే బిడ్డకు, దూబే భార్యకు ఊదిని వారు నిద్రిస్తున్నప్పుడు పెట్టేవారు. గురువులు నీత గురువులు, అనీత గురువులు ఉంటారు. నీత అనియత గురువులు అనియత గురువులు దైవంచే నియమింపబడిన వారు. ఈయన శిష్యులను సన్మార్గము ద్వారా ఆధ్యాత్మిక వృద్ధికి పాటుపడతాడు. అంతే ఆయన సామర్థ్యం. నియత గురువులు దైవంచే నియమింపబడి నీవే బ్రహ్మమని, నీవే అంతటా నిండి ఉన్నావనే భావాన్ని శిష్యుల్లో పెంపొందించి వేదాల్లోని నాలుగు సత్యవచనాలను అనుభవంలోకి తేగలరు. నీత గురువులు విశ్వంలో కలిసి ఉండి అవసరం ఏర్పడినప్పుడు భక్తులను ఉద్ధరించడానికి మానవావతారం ఎత్తి వచ్చిన పని పూర్తి కాగానే అవతారం చాలిస్తారు. సాయి నీత గురువు. పసిబాలుడుగా ఉన్నప్పటి నుంచి భగవతి ఆరోగ్యం ఆందోళనకరమే. పెద్ద డాక్టర్లకు కూడా కొరుకుడు కాని జబ్బు. బొంబాయిలోని వారి గృహంలో ఒక సాధువు కనిపించి షిరిడిలోని సాయిబాబాను సందర్శించమని చెప్పి వెళ్ళిపోయాడు. భగవతి తండ్రి షిరిడిలోని సాయిని దర్శించి పిల్లవాని పరిస్థితి వివరించగా సాయి భగవతి కాలికి వెండి కడియం తొడగమని ఆదేశించారు. అనారోగ్యానికి వెండి కడియానికి సంబంధం ఏమిటని భగవతి తండ్రి ఆలోచించకుండా సాయి వాక్కును అగ్నిగా భావించి కుమారుని కాలికి వెండి కడియపు తొడుగు వేయించాడు. పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యాడు. రోగానికి చికిత్సకు సంబంధం లేని విధంగా కేవలం ఆ వైద్యం సాయికి మాత్రమే ఎరుక. సాయిబాబా విగ్రహం చెక్కబోయే ముందు బాలాజీ వసంత తాళీం సాయిబాబాను, బాబా నాకు నీవు స్వప్న దర్శనం ఒసంగినచో నేను చెక్కు నీ విగ్రహం నందు నీ రూపురేఖలు ప్రతిబింబించి దాన్ని దర్శించిన భక్తులకు భక్తి మరింత హెచ్చుతుంది అని సాయిని ప్రార్థించాడు. సాయి అతనికి స్వప్న దర్శనమిచ్చారు. ఆ స్వప్న ఫలమే నేటి సాయి మూర్తి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై నాలుగు వరకు బాలాజీ చెక్కిన సాయిబాబా విగ్రహం నభూతో నభవిష్యతి. మేఘ చాలా రోజులు షిరిడీలో ఉన్నాడు. సాయి జీవిత విధానాన్ని, శక్తులను గమనించాడు. ఆయన సాయిపై సంపూర్ణ విశ్వాసం కలుగలేదు. ఖేడాకు తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ అనారోగ్యంతో మంచం పట్టాడు. శివుడి దర్శనం కోసం ఒకరోజు ఆలయానికి వెళ్ళాడు. కానీ అక్కడ లింగం కనిపించలేదు. సాయిబాబాయే కనిపించారు. ఆరోగ్యం కుదుటపడగానే షిరిడీ వెళ్ళాడు. తన శివుడు సాయి అని గుర్తించాడు. ఇక షిరిడీలోనే సాయేశ్వరుని విడిచిపోలేదు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మూడో అధ్యాయం సంపూర్ణం. జై శ్రీరామ్.